అతి ఎప్పుడూ మంచిది కాదని పెద్దలు చెబుతారు. కూరలో ఉప్పు ఎక్కువైతే తినలేం, తక్కువైతే రుచి ఉండదు. తాగే నీళ్ళైనా పొగలు కక్కేంత వేడిగా ఉంటే ముట్టుకోలేము, గడ్డ కట్టేంత చల్లగా ఉన్నా తాగలేము. రాజకీయాల్లోనూ అంతే. సొంత డబ్బా ఎక్కువైనా విమర్శలు శృతిమించినా రిజల్ట్ రివర్స్ అవుతుంది. అన్ని విషయాల్లో అతి చేయడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైందని చెప్పుకోవచ్చు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రత్యర్థులపై విమర్శలు హద్దులు దాటి బూతుల వరకు వెళ్లాయి. దౌర్జన్యాలు, దాడుల్లో అన్ని లిమిట్స్ క్రాస్ చేశారు. ఇక అవినీతి అక్రమాల్లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. సంక్షేమ పథకాలు అమలు చేసిన అప్పటి సీఎం జగన్ చేసుకున్న బటన్ ప్రకారం అన్ని పరిమితులు దాటేసింది. అబద్ధాలు చెప్పడంలో వైసీపీ ప్రపంచంలోనే అన్ని రికార్డులను బద్దలు కొట్టేసింది. ఇక ఎన్నికల ముందు సిద్ధం సిద్ధం అన్నారు కానీ యుద్ధంలో చేతులెత్తేసే పరిస్థితి తెచ్చుకున్నారు. అలానే why not 175, why not Kuppam లాంటి స్లోగన్లు అతికే అతి. అది వైసీపీ అతి విశ్వాసానికి, అతి ప్రచారానికి పరాకాష్టాగా నిలిచింది. ఘోర పరాజయం పాలై 11 సీట్లకే పరిమితం అయ్యాక ఎలాంటి వారిలో అయినా కొంచెం మార్పు కనిపిస్తుంది. కానీ వైసీపీ అతిలో నో చేంజ్. విపక్షంలో ఉన్న రప్పారప్పా డైలాగులతో అదే అతిని కంటిన్యూ చేస్తున్నారు. ప్రభుత్వంపై విమర్శల విషయంలోనూ ఓవర్ యాక్షన్ ఎక్కువైందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో పీపీపీని వ్యతిరేకించడం వరకు ఓకే, కానీ మొండి గోడల దగ్గర ఆగిపోయిన కాలేజీ భవనాల దగ్గరకు వెళ్లడం ద్వారా జగన్ రెడ్డి తన పరువు తానే తీసుకున్నారు. దిష్టి కామెంట్స్ పై pawan kalyan టార్గెట్ చేయడం, ఇండిగో ఎయిర్లైన్స్ విషయంలోనూ రామ్మోహన్ నాయుడిని లక్ష్యంగా చేసిన విమర్శలు వైసీపీకి మైలేజ్ తీసుకురాకపోగా వాళ్లపై మరింత వ్యతిరేకత పెంచాయి. జగన్ టీం ఇప్పటికైనా ఈ అతి మీద దృష్టి పెట్టి అతికి అడ్డకత్తెర వేయాల్సిందే. ఇప్పటికే పవర్ కట్ అయిపోయింది. నెక్స్ట్ టైం ప్రజలు ఇంకేం కట్ చేస్తారో భద్రం, బీ కేర్ఫుల్.